అమ్మ ఒడి చాపకుండానమ్మా.
ఒలికిపోయి కింద పడితే నీకెక్కడ రాదు, నాకెక్కడ రాదు బిడ్డ.
అమ్మ దోశలు చాపుతానమ్మా.
అది దోసకారి ఫలం అవుతుంది బిడ్డ, సింగుల ఫలం అయితే చిల్లిపోతుంది బిడ్డ.
అమ్మ సింగులు చాపుతానమ్మా.
ఏ ముసల్లానా ఎల్లెత్తవే సంతానం?
ఏంటిరా ఊకే ముసలి ఊకే ముసలి ముసలి అంటే నువ్వు ముసలి కదా.
ఏ నీ అవ్వ కట్ట కట్ట దగ్గర పెట్టుకొని అవన్నీ కట్టెలు పెడతానే అంతే.
కట్టే కళ్ళున్నాయా బిడ్డ?
కళ్ళున్న మనసులే మంట కలుపుతారు
కళ్ళున్న మనుషులే ఆగం ఆగం అవుతారు బిడ్డ.
అంతే.
ఊకే గిత్తే ఉరికొచ్చినావు అనుకో, ఆడదాన్ని నమ్మాలి. మొగోని ప్రాణం పోసేది ఆడిది, ప్రాణం తీసేది ఆడిది, విలువ కాపాడు ఆడిది, విలువ పోసేది ఆడిది. నువ్వు ఊకు ఊకు ఉరికొచ్చినావు అనుకో బిడ్డ, నియాతలు వచ్చే మంది ఇంత మందిని చూసుకొస్తాన్నా.
ఒక్కసారి
కట్టేసి ఓ శంకరాన్ని కాలసందు లేచింది అనుకో, ఈ ఊళ్ళో పందిని ఎత్త కొడుక.
చేయి చేయి మంది బీని బతాడు వాడు.
లేకపోతే కోపం వచ్చి శంకరా అని కట్టేసి కాలసందు లేచింది అనుకో, నిన్ను ఈ ఊళ్ళో కుక్కలు కుక్క ఆడి కుక్క అని చేస్తా బిడ్డ.
ఐదు మో కుక్కి వరకు కుయ్యా కుయ్యా అన్నది.
బావా వానే అడుగుకని చేయి, నన్ను మోకుకని చేయి, ఊరత్తలు తీసుకుపోయి ఆడుకుంటా.
చెప్తావురా?
అమ్మా సంతానం ఇచ్చే విధానం ఎట్లా, తీసుకునే విధానం ఎట్లా ఉంటది? అమ్మా నాతోని చెప్పలేవా తల్లి?
బిడ్డ శాంతిమని సంతానం ఇచ్చే విధానం అది కాదు, తీసుకునే విధానం ఇది కాబోదు బిడ్డ. అగో అప్పటికి ఇప్పటికి అనరు బిడ్డ, పాముకు పంటి అందు విషం, తేలుకు కొండి అందు విషం, నరమా నిలువెల విషం ఉంటది. మంత్రం కన్నా తంత్రం కన్నా కందిటి పెద్దది బిడ్డ. పాపపు కళ్ళతో చూసిపోతే ఫలం గడిగిపోతుంది. కాకి వర్ణం కళ్ళు మూసి పిట్టవర్ణం నోరు తెరిచి మరి అస్తాలు ఆడే చేతులు జోడితే నీకు సందర్భం ఇచ్చిపోతే బిడ్డ.
రెండు శ్రీపాదులు ఒక దగ్గర పెట్టి రక్తంలో అలాడవేసి కాకివర్ణం కళ్ళ మూసి మరి పిట్ట పిల్ల వర్ణం అంగిళ్ళు ప్రవలించిందా? వచ్చిన తోడలవ్వా
రామ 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 సంకల చెయ్యినా చెయ్యి పెట్టినాదా, సంకజోలు చెయ్యి పెట్టింది, ఊపిది పండు పెట్టింది బిడ్డ. అగో సంతనం ఇత్తన గాని సౌలమ్మ గచ్చే పేరు పెట్టుకోమని ఒట్టి కాడ బొట్టు పెట్టింది అవ్వా. ఆ సంతాన ఫలము చేతిలో నమట్టే. ఓ బిడ్డ తేరు, నేను ఊపుకుంటూ ఊపుకుంటే నోటి ఎవడో తెలియదు, పోయి మురికాలు ఎవడో తెలియదు.
ఆగు ఆగు
ఇంకోటి ఎదురు బిడ్డ, రక్తం ముసలోళ్ళు అయినాక రక్తం బందే నర్ల పొంటి నీరు నడుతుంది, అప్పుడు వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది.
ముసళ్ళు ఎట్లా ఆగు చెయ్యి ఆగుతలేదావా?
బుమ్ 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 అని బస్సు ఎగురినట్టు ఎగురుతుంది అంతే.
బ్రాండ్ ఎక్కానే మరి.
పాత బస్సు అయినా కొద్ది బాగా సపోర్ట్ వచ్చినట్టు ముసలోళ్ళకి అయితే గురుకు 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 అంటది.
ఇది ఎప్పుడైతే మరి? ఆ
ఇంకెదరు బిడ్డ, ఇక సంతానమైన నా తల్లి గల్ల ఇచ్చే తల్లమ్మ కలిసే పేరు పెట్టుకో బిడ్డ. ఈ తల్లి సౌలదేవి వరణ పుట్టుదా, బిడ్డ పేరు సౌలదేవి కలిసే పేరు పెట్టుకోమని మాట చెప్పింది. తల్లి అటు చూడు అన్నది ఇటు మాయామాయే. ఆ గుల్లరాగా
ఏమైనా తావడలవ్వా? రేపు రాత్రికి పొలగల కలలు పోవాలి.
ఇప్పుడు చేసిన
రేపు రాత్రి పోతే ఇప్పుడు ఎందుకు నిద్రస్తుందని ఏమైనా లేచిపోవాలి, ఒక్కరు పోవాలి, చీకట్ల వెనక్కి మాకు రావాలి.
గురుకన్నా టేకా గురుకన్నా టేపడుకో.
ఎవరికన్నా ఇంటికి పోదామని ఆలోచన వస్తే ఇంకోరు మటుకుని పోవుడే.
ఇంటికి పోతే నేను ఎదురుగా కనబడతా. ఇక అయితే కానీ రవాణా ఈ కట్టేవాళ్ళు తీసుకోవా? అబ్బా కట్టే మళ్ళా
అయ్యా
ఏ పానం అంటే గంత తీప అనవా భయపడతారు.
కాదు, ఇది వరకు ఇది వరకు మేము తాగుతున్న పానమే దెబ్బ. మరి అప్పుడు చూడు భార్య భర్తలు కళ్ళు తెరిచే వరకు చూడు ఎక్కడ కనుక ఎవరు లేకపోయినా అయ్యో ఉన్నవానయ్యా.
ఎక్కడా ముసల్లి ఎక్కడా
ఎక్కడా ముసలి ఎక్కడా
ఎక్కడా ముసల్లి ఎక్కడా
ఎక్కడా ముసలి ఎక్కడా
వచ్చనా పర్ద కింద వచ్చనా
వచ్చనా పర్ద కింద వచ్చనా
వచ్చనా చాప కింద వచ్చనా
వచ్చనా చాప కింద వచ్చనా
వచ్చనా డోలు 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 కింద
పుల్లు కింద వచ్చనా.
వచ్చనా శివుల కింద వచ్చనా.
అవా కాపాడుకో కాపాడుకో. ఇవాళకి అది బ్యాటరీ లేని బండి
అరే బ్యాటరీ లేకపోతే బండి నడుతుందిరా.
గట్ల కాదు, ఛార్జింగ్ దగ్గర పడ్డది అంటన్నా.
గట్ట ఛార్జింగ్ దగ్గర పడి కానీ ఎక్కియాలి ఇప్పుడు.
కానీ నాకు సంతానం ఇచ్చిందో, నాకు సంతానం ఇచ్చింది కాదయ్యా ఆ ముసలమ్మ.
ఏంది ఎవరు ఇప్పుడు వచ్చే ముసల్లా
అవునయ్యా, ఎంత ఎంత మంచిగా మస్తు మంచిగున్నదయ్యా,
గా కోతి మొక్క ముసలి గా ముసలి సంతానం ఇస్తే నీకు సంతానం అవుతుంది. అదే మంచి మంచి గుళ్ళల్లో పోయే పడితేనే నీకు సంతానం కావాలి.
నిజమయ్యా.
పోదాం పావయ్య పోదాం పావయ్య చుక్కల పర్వతం సుతువాను గుండు, ఆ గుండు ఎక్కుతివి, ఆ ఆ గుండు మీద పోయేవాడుతుంది గల్లగన పోతుంది కన్నెల్లరా
గలగానే పోతి గదే గుండు విన్నే.
అట్లా కాదయ్యా, ఆ తల్లి దేవత స్పష్టమైన దేవత కనుకనేమి సంతానం ఇచ్చిందని ఆనాడు భార్య భర్తలు సంబరపడకుండా నాదా మన ఊరు కనుక ఢిల్లీ నగరం వెళ్ళిపోదాము, మనకిద్దరు కొడుకుల తర్వాత మన కాడి వెళ్ళనయ్యా, నలుగురు కొడుకుల కంటే కడుపు నిండగన్నట్టు కాదు, నలుగురు బిడ్డల కంటే కడుపు నిండగన్నట్టు కాదు, ఒక్క కొడుకును ఒక్క బిడ్డనే కన్నదంటే ఆ తల్లిదుడు కడుపు నిండా కన్న తల్లి అంటారు అని సంబరపడకుండా భార్య భర్తలు పల్లెల్ల కొలవది వాళ్ళ యొక్క ఊరు కనుక ఢిల్లీ వేరి నగరం. నంద నందన ముకుంద మాధవ ఇంద్ర ఇంద్ర మంద గవన భార్యనే భర్తనైనా వాళ్ళు కూడా బయలు వెళ్ళినారా. నువ్వెవరు?
నీ మొగాన్ని మర్చిపోయినా? ఇప్పుడు అర్ధ గంట కింద నేను మొగాన్ని పూజ పట్టినా మర్చిపోయినాను.
గాయనెవరు?
నువ్వు బస్సు అన్నట్టు ఆర్టీసీ బస్సు, మేము డ్రైవర్లం. ఆయన డే డ్యూటీ అయిపోయిన రాత్రి కన్ను కనబడే గుడ్డోడు, అందుకే నైట్ డ్యూటీ నీ ఎక్కిన. ఎప్పుడు నైట్ డ్యూటీ నా దసరే దసరు.
ఎప్పుడు నైట్ డ్యూటీనా?
నా ఛార్జింగ్ బస్సే ఎప్పటికి కూడా.
అంతేనా?
దాని ఛార్జింగ్ బంద్ అవ్వలేదు.
నందనందన ముకుంద మాధవ ఇంద్రనీత మందగమన భార్యనే భర్తనైనా వాళ్ళు కూడా అడవిలోన భార్య మాత్రం ఒక ఏమడ రెండు ఏమడ మూడు ఏమడనమ్మా. అమ్మా రామ రామ రామన్న రామ అయ్యో రామ వైకుంఠమా.
రామన్న రామా
బాగులు వనంతములు దాని కూడా భార్య భద్రం అత్త ఉన్నారమ్మా.
పలుకు పలుకు మిత్రులు బంగారు వేళ్ళు చుట్టూ ఏడు కోట్ల సూర్య మేడలు ఓ ఏమడ రెండు ఏమడ ముదురు మూడు ఆడ మూడు మూడు ఆరు బార పన్నెండు ఏమడ వాళ్ళ ఊరు ఢిల్లీ వేరు నగరమైనా. పలుకు పలుకు మిత్రులు బంగారు మేడలు చుట్టూ ఏడు కోటలు సూర్య మేడలు రతకసిత భవనాల ముందుకు భార్య భర్త రానవచ్చినారే. అమ్మ భార్యనే భర్తనైనా వాళ్ళు కూడా రానవచ్చినారా.
హరి హరి హరి
భార్య భర్తలు పలుకు మనకు ఇద్దరు ముందుకు రానవచ్చినారు. దాసి ఇవ్వని బాంచనే
కోలు నెల కోలు.
ఏ మైక్ ఏంది కావాలి? మైకు చల్లకుండా మా దాసాని కొంటావా ఆ బంగ్లా కింద లడ్డు కాడ పెట్టాలి. ఇక లడ్డు ఉన్నది ఇద్దరాక మొత్తుకుంటారు. ఇక తెల్లారంగా ఎత్తులు చల్లుకుంటారు. ఏం చేస్తారు దాసి?
అయ్యా ఇంటి వెనక బెండు పెట్టుకుంటాను.
ఓ దేంట్లో పెట్టుకుంటారా బెండు?
గట్ట కాదు, ఎలా పెట్టుకున్నా ఎలా పడితే అలా పెట్టుకుంటా బెండు పాడవాడా.
చెడ పెట్టుకుంటారా మరి?
గట్ట కాదు, కేసీఆర్ నల్ల లేదా మన మిషన్ భగీరథ, అవి ఇల్లు చెక్కేస్తంటే తెర్ర నీళ్ళు వేసి గట్టి కొడతారట. మా హౌస్ నుండి పోయి నీళ్ళు అన్ని ఆకిట్లో పోతే బురద అవుతుంది.
అవు
ఓ మందినా సౌందర్యం తిడతారని ఆ కేసీఆర్ నల్లకు బెండు పెట్టుకుంటే ఇంటి అనుకున్న నల్ల
మరి కేసీఆర్ అలా బెండు పెడతానంటావా? నేను బెండు పెట్టుకుంటానంటే నువ్వు
నా నల్లకు నేను పెట్టుకోకపోతే మంది పెడతారా గారిది.
అంతేకాని. ఓ దాసి, కేసీఆర్ నీళ్ళలాగా పడుతుంది, కేసీఆర్ కోట వేయకపోతుంది, కేసీఆర్ కూర్చుంటే పెడుతుంది మంచిగా. రేవంత్ రెడ్డికి ఎత్తుంది నెలేసుకోడుతుంది రా.
అత్త అత్త నాకు జలంలో చిలకాల ఆడుచుంటిని.
అట్లా అంటే అన్నాడు.
జలంలో జలకం అంటే ఏమన్నట్టే
ఇగో బత్తాయికి చేసి బాత్రూంలోకి వచ్చిన
నువ్వు అట్టే ఊరికొచ్చావు, కుక్కలు ఎంబడి పడుతుంది వరకు కుయ్య కుయ్య అంటారు కుక్కీడ.
అది నన్ను చూస్తూనే పడతలేదు. మా రాజు దొరసాని చిరు కాలు గడి ఇల్లు నింపుకుంటాను. దొరసాని బిడ్డ చూడు ముసకత్తంది. ఇదిగో నాన్న చూడు బావయ్యా, నాన్న చూడు బావయ్యా, నాన్న చూడు మావయ్యా. లడ్డు ఇటే చూస్తున్నా, మన ఇద్దరు బొత్తలు ఒక తీరే ఉన్నాయి. ఇక నాన్న చూడు మావయ్యా,
ఏ సూపర్ వచ్చిందావా?
పొడిషో బొక్క పడుతుంది కడుపులా.
ఇలా నేను పొడిచిన ఇప్పుడు నిన్ను
ఏందయ్యా ఎందుకు పిలిచినావు?
అయినా మీరు ఇప్పుడే వచ్చారా?
ఇప్పుడే వచ్చింది కదా, ఇలాగనే వచ్చినావు దాసి.
ఇలాగే వచ్చారా? అయ్యా అంత మంచినయ్యా.
అంత మంచేనా? సురాన ముప్పై మూడు కోట్ల దేవతలకు మాత్రం పుయ్యల కంఠమైనందుకు బిడ్డ సంతానం కొరకు ఇద్దరు కొడుకు.
ఇలా సూచించిరా?
అవ్వ చిన్నప్పటికాడికి చూస్తలే నీది చూస్తలేదా?
చూసినా చిన్నప్పటి నుంచి ఇక అలవాటు అయింది. ఇక నువ్వు బెంగటిల్తలేవు.
అట్లా కాదే,
కొత్తలో అయితే బెంగటిల్లు, పాతల్లో నీకు అలవాటు అయిపోయింది అంతే.
అట్లా కాదు, నీ గుణం చూస్తలేదా అంట.
నాకు గుణమే మరి ఏం చూస్తావు అనుకుంటా.
దాసి ఒక్క మాట, ఇవాళ నా కొడుకు రామనందుడు రామనాయుడు భీమ భీమనాయుడు ఉన్నాగా కొడుకు పాప ఉన్న బిడ్డ కొరకు పొయ్య పెట్టినాం. పొయ్య పెడితే మాత్రం సాకేసిన గుళ్ళో పొయ్య పెడితే ఆ సౌడదేవి సంతానం ఇచ్చింది. నీ దొరసాని రెండు జీవనాల మనిషే.
నయ్యంతి రెండు జీవనాలు అంటే నోసుక పుట్టాలి.
ఎందుకు
ఎట్లా
ఓ జీవనం పోతే ఓ జీవనం ఉంటుంది.
వా
వారు వారు ఆడల పానం అని తిన్నాడు, గుండె అబ్బో వందలు కొట్టుకుంటుంది.
బావా నలు గడ్డగాడి నలు
ఎందుకు సుదేశ్ గాడికి వెనక ఎకరం ఉంది గిడ కొడితే ఏముంటుంది?
ఆడ ఇన్న కొట్టాలి.
ఆడ కొట్టాలి, కొట్టే కాడ కొట్టాలి. రెండు జీవనాల
ఎందుకంటే రెండు జీవనాల మనిషి నువ్వేమన్నా నువ్వేమన్నావు, నేనేమన్నా?
రెండు జీవనాల మనిషి ఓజీ ఓజీ ఉంటుంది.
గట్ట కాదు.
అవు
గా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వన్ జీరో ఎయిట్ పెట్టిండు, వంద రోజుల పని పెట్టిండు, గదే వంద రోజుల పని పెట్టిండు.
అవు అవు ఏ వంద రోజులు
ఇవన్నీ ముద్దు ముద్దు పనులు చేసిండు. పాపం ఆయనకు రెండు జీవనాలు ఉంటే ఆయన నల్లమల్ల అడవులల్లా రచ్చబండ పోతాను పులివెందులకు హెలికాప్టర్ వేసి పట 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 అని కాలి కాళ్ళే పోతుంది పాడగా ఆనకాలం ఇదే దినం.
అవు అంతే.
నల్లమల్ల అడవులల్లా సిగ్నల్ దొరక గుట్ట గుద్ద పెట్టుకో సావలేదా?
ఏ గుట్టకు గుద్దు గుద్దుకొని సచ్చిండే.
అయ్యో చదువుకున్న వాళ్ళకు చాలా నేను చదువుకోపోతే వెనకటి మనిషిని అయితే హెలికాప్టర్ పట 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 నల్లమల్ల అడలు గుట్టకు
ఏ గుద్దుకొని సచ్చిండు.
గుద్దుకొని చచ్చిపోలేదా?
అవు.
ఆయనకు రెండు జీవనాలు ఉంటే మళ్ళీ జీవనం పోయి పులివెందుల కాడ పోటీ చేసి గెలవపోనా?
ఆహా, అయితే పిచ్చిదానా, రెండు జీవనాల మనసు అంటే అట్లా కాదు.
ఆవ గట్ల అన్న నేను.
రెండు జీవనాల మనసు అంటే కడకరిపిన మనిషి గర్భవతి అంటారు.
అంటే ఆమె నీళ్ళు పోసుకున్నదా?
గర్భవతి అంటే నువ్వు పోసుకుంటలేవా?
నేను పొద్దుగాల పోసుకున్నా, ఇక పొద్దుకి సూమ్ పోసుకున్నా, రెండు సార్లు పోసుకున్నా కారేగా ఆడుతుంది.
కారుతుంది, పోసుకోవడం కాదు. ఇక రెండు జీవనాల మనసు అంటే కడకరిపిన మనసు అంటే గర్భవతి.
అంటే పొట్టుతా ఉన్నదా ఆమె? పొట్టుతానుంటే ఇంత ఊరి ఉన్ను ఇంకా పొటాసు కాల్చాం అనుకో, మంచిగా ఇంత పొడుగుతుంది కొట్టుకు.
పుట్ట అట్లా కాదే, గర్భవతి రెండు జీవనాల మనసు అంటే గర్భంతో కాదు. అలాంటి వాళ్ళకి ఏం తిన కోరికలు ఉంటాయి. లేదు కాబట్టి.